Praise Lord sisters, brothers. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకున్నట్టుకు దేవుడు కృప చూపించారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మొదటిగా వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. వాగ్దానము కీర్తనలు 91వ అధ్యాయము 3వ వచనము. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆమేన్. మరి దేవుని కృపను బట్టి ఈ యొక్క వాగ్దానము రుచి చూడగలిగాం సిస్టర్. మేము 2021 అక్టోబర్లో మరి దేవుని కృపను బట్టి మరి ఈ యొక్క వాగ్దానము ఎంత పవరో మేము తెలుసుకోగలిగాము. మరి ఏ విషయంలో అంటే సాక్ష్యం చెప్తున్నాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మరి దేవుని కృపను బట్టి దేవుడు మా జీవితంలో శ్రేష్టమైన బహుమానము ఒకటి పెట్టారు. అదేమిటంటే ఉదయము లేవగానే ఫ్యామిలీ ప్రేయరు, అదే విధముగా బైబుల్ చదవటము చేసిన తర్వాతనే ఎంత ఇంపార్టెంట్ పనైనా మేము ముందడుగు వేస్తాము. మరి అట్లనే మా జీవితంలో కొనసాగుతూనే ఉన్నది ప్రతిరోజు. అయితే ఒకరోజు ఏమైందంటే మరి ఫ్యామిలీ ప్రేయర్ అయిపోయింది, బైబిల్ చదువుకున్నాము, కీర్తనలు 91వ అధ్యాయము చదివేశాము, అయిపోయింది. అయితే ఇప్పుడు నేను సాక్ష్యం ఏం చెప్తున్నానంటే ఫస్టే ప్రేయర్ చేసేసుకోవటము, ఫస్టే బైబిల్ చదివేయటం వల్ల అది మనకు ఒక ప్రొటెక్షన్, ఒక రక్షణ కవచముగా ఉంటుందని నేను మీకు సాక్ష్యం చెప్తున్నాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మరి ఇప్పుడు నేను సాక్ష్యం చెప్తున్నాను ఏంటంటే, మరి ఫ్యామిలీ ప్రేయర్ అయిపోయింది, బైబిల్ చదవటం అయిపోయింది. ఇంకా తర్వాత ఆఫీస్కి వెళ్ళే సమయము అయితే ఇంకా స్నానానికి హాట్ వాటర్ పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాతకి ఇంకా నా సమయం డ్యూటీకి వెళ్ళే సమయంలో ఇంకా నేను హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. మరి స్విచ్ బోర్డులో స్విచ్ పెట్టేశాను, బకెట్లో హీటర్ పెట్టేశాను. పెట్టేసిన తర్వాతకి ఇంకా హీట్ ఫుల్ అయిపోయింది. నేను స్విచ్ బంద్ చేశాను. స్విచ్ బంద్ చేసిన తర్వాతకి ఇది పక్కన తీసేసి నా బకెట్ నేను పట్టుకుంటే స్విచ్ బంద్ చేసిన తర్వాత కూడా బహు బలంగా కరెంట్ షాక్ నాకు తగిలింది సిస్టర్. ఇట్లా తగిలింది. తగులితే ఎక్కడో ఉన్న నేను ఒక్కసారి బెడ్ మీద వచ్చి ఇలా పడిపోయాను సిస్టర్, పడిపోయాను. కానీ ఏ అపాయము రాకుండా, ఏ కీడు రాకుండా వేటగాని ఉరి నుంచి నన్ను విడిపించాడు సిస్టర్ ఆ రోజు. దేవునికి కృతజ్ఞతా.